హలో ఫ్రెండ్స్, ఈరోజు చాలా సింపుల్గా వెజిటబుల్ kunda biryani ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. తప్పకుండా ట్రై చేయండి. ఈరోజు నేను చూపించే ఈ వీడియోలో మీకు చిన్న చిన్న టిప్స్ కూడా ఇస్తాను. దానివల్ల మీ biryani కూడా ఇలా అడగంటకుండా టేస్టీగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. సో చాలామంది kunda biryani అంటే భయపడుతూ ఉంటారు, ఎక్కడ అడుగంటుతుందో అని, లేదంటే ఎలా చేయాలి అనేది చాలామందికి డౌట్ ఉంటుంది. సో ఈరోజు ఈ ఒక్క వీడియో చూడండి చాలు, మీరు కూడా ఇలా పర్ఫెక్ట్గా kunda biryani ఇంట్లోనే హ్యాపీగా చేసుకోవచ్చు. ఇంకా దీన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి. ఫస్ట్ ఈ biryaniకి ఏమేమి కావాలో చూద్దాం. ఇక్కడ నేను ఇవన్నీ కూరగాయలు తీసుకుంటున్నాను. పన్నీరు, బఠానీ, మనకి ఇప్పుడు ఫ్రెష్ బఠానీ చాలా బాగా వస్తుంది కదా, ఫ్రెష్ బఠానీ, అలాగే ఆలు, బీన్స్, కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే పుదీనా, అలాగే ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్. మనం biryani అంటేనే మనకి ఫ్రైడ్ ఆనియన్స్ తప్పకుండా ఉండాలి. ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ ఒక 4-5 ఆనియన్స్ ఇలా సన్నగా కట్ చేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇవన్నీ రెడీ చేసుకుంటే మన biryani అనేది సింపుల్గా చేసుకోవచ్చు అండి. ఫస్ట్ మనము ఏదైతే మనం కుండలో చేయాలనుకుంటున్నామో ఆ కుండ ఇలా తీసుకోండి. మనం కుండలోనే మ్యారినేట్ చేసి పెట్టుకుంటే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది కాబట్టి మనం ఇలా కుండలోనే మ్యారినేట్ చేసుకుందాం. సో చూసారు కదా, అన్ని కూరగాయలు అలా వేసుకొని కొంచెం కొత్తిమీర పుదీనా కొద్దిగా ఉంచుకోండి, ఎందుకంటే మనం లాస్ట్లో కొంచెం దాన్ని గార్నిష్ వేసుకోవాలి కదా, అందుకని కొంచెం వేసుకున్నాను, మిగతా కొంచెం తీసి పెట్టుకోండి. ఇక్కడ అదన్నీ వేసిన తర్వాత ఇప్పుడు ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ ఇవి కూడా కొన్ని వేసుకోండి, కొన్ని తీసి పెట్టుకోండి. సో చూసారు కదా, సగం వేసేసుకొని మిగతా సగం తీసి పెట్టండి. సో ఇప్పుడు కొద్దిగా పసుపు, అలాగే ఇది ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఈ టమాటా, ఒక టమాటా, అలాగే biryani మసాలా, ఇది మన ఛానల్లో ఆల్రెడీ నేను అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకుంటే ఈ biryani మసాలా చూడండి. ఇది మసాలా 2 స్పూన్లు వేసాను. అలాగే తగినంత ఉప్పు, ఉప్పు చూసి వేసుకోండి, కూరగాయలకు తగినంత మాత్రమే వేయండి, ఎందుకంటే మనం అన్నం ఉడికేటప్పుడు కూడా అన్నంలో కూడా వేస్తాం కాబట్టి ఈ కూరగాయలకు పట్టేంత ఉప్పు, కొంచెం కారం, అలాగే పెరుగు, పెరుగు ఒక 4-5 స్పూన్లు వేసుకోండి. సో చూసారు కదా, ఇవన్నీ వేసుకొని మంచిగా కలిపేసుకోండి. దీంట్లోనే మనము ఆనియన్స్ వేయించాం కదా, ఆ వేయించిన నూనె ఒక 2 స్పూన్లు వేసుకోండి. సో అదే నూనె వేసుకోండి, ఫ్లేవర్ మంచిగా ఉంటుంది. సో చూసారు కదా, ఈ ఆయిల్ ఒక 2 స్పూన్లు వేసుకోండి. ఇంక ఇదన్నీ వేసి కలిపేసి మంచిగా ఇలా ఒత్తుకొని బాగా మంచిగా ఇలా ఒత్తేసి మ్యారినేట్ చేసి పెట్టుకుందాము. మినిమం ఒక గంట అయితే బాగుంటుందండి. టైం లేదనుకుంటే మీరు ఒక హాఫ్ అన్ అవర్ అయినా మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇప్పుడు మనం రైస్ పెట్టుకుందాము. రైస్ ఉడకడానికి నీళ్లు పెట్టుకొని సో హోల్ గరం మసాలా, కొంచెం biryani పువ్వు, కొంచెం దాల్చిన చెక్క, biryani ఆకు, ఒక 4-5 లవంగాలు, జీలకర్ర, షాజీరా, అలాగే 2-3 ఇలాచీలు అన్నీ వేసి కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని తగినంత ఉప్పు. ఉప్పు మనం ఎలా వేసుకోవాలి అంటే మనం నీళ్లు చెక్ చేసుకున్నప్పుడు కొంచెం ఉప్పు ఉప్పుగా ఉండాలండి. అంత ఉప్పు వేసుకుంటే మనకి సరిపోతుంది. సో అవన్నీ వేసుకొని నీళ్ళు ఇలా బాగా మరలిన తర్వాత ఇప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ వాటి నీళ్ళతో పాటే వేసేయండి. ఎందుకంటే నీళ్ళలో మనకి ఆ ఫ్లేవర్ అనేది ఉంటుంది. మనము నీళ్ళు నానబెట్టుకున్నప్పుడు biryani స్మెల్ ఉంటుంది కదా, ఆ నీళ్లు పారేస్తే మనకి ఆ స్మెల్ అంతా పోతుంది కాబట్టి ఆ నీళ్ళతో పాటే వేసేసేయండి. సో చూసారు కదా, ఇలా ఈ రైస్ మనకి ఆల్మోస్ట్ ఒక 70% ఉడికియాలండి. మనము kunda biryani చేసేటప్పుడు ఇది కంపల్సరీ, ఇది ఒక చిన్న టిప్ అనుకోండి. ఎందుకంటే మనం kunda biryani మనం ఎక్కువసేపు స్టవ్ మీద పెడితే ఒక్కొక్కసారి మనకి కుండ పగిలిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మీరు రైస్ని 70% వరకు ఉడికించుకోండి. జస్ట్ ఒక 10 మినిట్స్ మాత్రమే మనం కుండలో దమ్ చేస్తే ఆ ఫ్లేవర్ అనేది వస్తుంది కాబట్టి మనకి ఒక 10 మినిట్స్ దమ్ము సరిపోతుంది కాబట్టి మనం 70% ఉడికించుకుంటే సరిపోతుంది రైస్ని. సో చూసారు కదా, అలా ఉడికించుకొని దాన్ని వాటర్ అంతా తీసేసి ఇప్పుడు రైస్ తగినంత వేసుకోండి. మీకు కుండలో ఎంతైతే సరిపోతుందో మీ కుండ క్వాంటిటీని బట్టి ఇలా రైస్ వేసుకొని దాని మీద మనం ఇందాక ఉంచుకున్నాం కదా ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా అది కూడా వేసి ఇప్పుడు మనము దీన్ని దమ్ముకు వేద్దాము. చాలామంది దమ్ము వేయడానికి పిండి యూస్ చేస్తారు. సో అలా పిండి తడుపుకొని వేస్ట్ చేసే బదులు ఈరోజు నేను ఒక చిన్న టిప్ చూపిస్తాను. సో ఇక్కడ చూసారు కదా, అది వేసిన తర్వాత కొంచెం బటర్ ఉంటే వేసుకోండి, లేదంటే నెయ్యి అయినా వేసుకోండి, ఏదైనా వేసుకోండి. ఇలా వేసిన తర్వాత సో ఇక్కడ మీరు ఒక క్లాత్ తీసుకొని దీన్ని మంచిగా తడిపేయండి. గట్టిగా వాటర్ అంతా బట్టి పిండేసి దీన్ని ఇలా పర్ఫెక్ట్గా క్లోజ్ చేసి దీని మీద ఇలా మూత పెట్టుకొని ఆ క్లాత్ని అంతా ఇలా నేను ఇలా చూపించిన విధంగా ఇలా ఫోల్డ్ చేస్తే మనకి ఇది పర్ఫెక్ట్ దమ్ అయిపోతుంది. ఎలాంటి పిండి యూజ్ చేయాల్సిన అవసరం లేదు. సో చూసారు కదా, ఇంక ఇప్పుడు స్టవ్ మీద ఎగ్జాక్ట్గా 10 మినిట్స్ పెట్టుకోండి, ఇంకెక్కువ పెట్టకండి. జస్ట్ 10 నిమిషాల్లో మనకి ఇక వెజిటబుల్ kunda biryani రెడీ అయిపోతుంది. సో చూసారు కదా, ఇలా 10 నిమిషాల తర్వాత మీకు చూపిస్తాను ఎంత బాగా అయిందో. సో చూసారు కదా, సిమ్లోనే పెట్టుకోండి, హైలో కానీ మీడియంలో కానీ పెట్టకండి, సిమ్లో మాత్రమే పెట్టుకోండి. ఇలా సిమ్లో ఒక 10 నిమిషాల తర్వాత సో చూపిస్తున్నాను కదా ఎంత బాగా పర్ఫెక్ట్గా అయిపోయింది. మనకి ముద్ద ముద్దగా కాకుండా మంచిగా ఇలా పూలు పూలుగా పర్ఫెక్ట్గా చూసారు కదా, మీకు అడుగు ఏమాత్రం అడుగంటకుండా చక్కగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇక మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మన ఛానల్లో రెగ్యులర్గా వస్తుంటాయి కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూసారు కదా, పర్ఫెక్ట్ kunda biryani రెడీ. దీన్ని మీరు రైతాతోనో లేదంటే దీనికి మనకి గ్రేవీతోనో దేంతో అయినా సర్వ్ చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీకు గనక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి.